rishi panchami.
rishi panchami రోజున చక్కగా ఎవరైతే గురువు పరంపర నుంచి శిష్యులు వస్తూ ఉంటారో వారు గురుపో గురువుని తలుచుకుంటూ కూడా మన ఋషులు మనకు అందించినటువంటి అమోఘమైన వేదాలని పఠించుకోవడానికి కానీ, లేదా శ్రీ మహాదేవి అయిన గాయత్రి దేవిని ఆరాధించడానికి కానీ అత్యంత విశిష్టమైనటువంటి రోజుగా చెప్పచ్చు.
ఓకే.
ఆ పంచమి rishi panchami రోజున మన యొక్క వంశంలో మూల విరాటమైనటువంటిది అందరూ కూడా తమ గోత్రికులు ఉంటారు. ఆ గోత్రికుల పేర్లు చెప్పుకోవడం కానీ కొంతమంది గోత్రం తెలియదు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈశ్వర గోత్రం అంటారు, పరమశివ గోత్రస్య అని చెప్పుకోవచ్చండి.
ఓకే.
జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం కాబట్టి గోత్రాలు లేనటువంటి వాడికి పార్వతీ పరమేశ్వరుడే గోత్రికులు. కాబట్టి ఈశ్వరారాధన చేయడానికి మంచి ఫలితం. ఇలా చేయడం వల్ల మనం మన యొక్క మేధస్సు, మన ఆలోచన విధానం రెట్టింపు అయ్యేటువంటి విధానంగా ఉంటుంది. ఒకే కోణం నుంచి కాకుండా మూడు కోణాల నుంచి ఆలోచించేటువంటి శక్తి rishi panchami రోజు జపం చేయడం వల్ల లభిస్తుంది.